అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నేను ఏమేమి చేసాను, ఎక్కడికి వెళ్ళిన అంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇంటి ముందు నీట్గా కడిగేసి పసుపు బొట్లో పెట్టేసి ముగ్గులో వేసుకున్నాను. చూడడానికి చాలా అందంగా ఉంది కదా. ముందు రోజు సాయంత్రం నేను మొత్తం అన్ని కడిగేసుకుంటాను అనమాట. వదిలేసి జస్ట్ తడి కూడా పెట్టేసి బొట్లు పెట్టేసుకుంటాను. ఇంకా దేవుడి మొదలుకు వచ్చేస్తే కనుక ఎర్ర మందారం అలాగే పసుపు మందారాలతో అయితే పూజ చేసుకున్నాను. శుక్రవారం కదండి, ఏదేమైనా శుక్రవారం కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది నాకు ఎందుకు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి వస్తే కనుక నేను నైట్ పడుకునే ముందు వేడి నీళ్ళు మరబెట్టి ఉంచుతానమాట. చల్లారుతాయి కాబట్టి పిల్లలు కాలేజ్కి వెళ్ళేటప్పుడు బాటిల్లో వేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి అనమాట. సో ఇప్పుడు ఆ వాటర్ అయితే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత నేను పూజకు వెళ్ళేటప్పుడు రైస్ అనేది కడిగేసి పెట్టాను. ఎప్పుడైనా రైస్ కడిగేసి ఒక అరగంట గంట ఉంచితే మనకు తొందరగా ఉడికిపోద్ది అనమాట. సో ఆ రైస్ని అయితే పొయ్యి మీద పెట్టేస్తాను. టిఫిన్లోకి వచ్చేసి టమాటా చట్నీ చేద్దామని చెప్పేసి టమాటాలు అయితే తీసాను అనమాట. అలాగే చిన్ను లంచ్లోకి వచ్చేసి వెజిటేబుల్స్ కూడా తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు ఒక కొంచెం గిన్నెలో వాటర్ అయితే వేసేసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు అయితే వేసేసి అందులో టమాటాలు అయితే వేసాను అనమాట. ఏ వెజిటేబుల్స్ అయినా సరే కనీసం ఉప్పు వేసి 1-2 నిమిషాలు ఉంచుకుంటే దాని మీద ఉన్న మందు తాలూకు ప్రభావం ఏమైనా ఉంటే పోతుందండి. దానితో ఇప్పుడు వెజిటేబుల్స్ అనేది అస్సలు న్యాచురల్ కాదు, మనకి చాలా ఎక్కువ మందులు అనేవి కొట్టేస్తారు. కాబట్టి ఏ వెజిటేబుల్స్ వాడినా కానీ కొంచెం ఉప్పు వాటర్లు అయితే వేయండి. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. చాలామంది తెలిసి ఇలా చేస్తారు, కాకపోతే నేను చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా టమాటాలు అయితే కట్ చేసేసి దాని చట్నీ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా బాబుకి వచ్చేసి బీరకాయలు అయితే వండుతున్నాను అనమాట లంచ్ కోసం అని చెప్పేసి. ఈ బీరకాయలు చూస్తే నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. నాకైతే కనుక వెజిటేబుల్స్ అన్నింటిలో బీరకాయ కూర అనేది బాగా ఇష్టం అనమాట. అలాంటిది ఒకనొక టైంలో బీరకాయ మీద విరక్తి కలిగిపోయింది. అది ఎందుకనేది చెప్తాను చూడండి. మా పెళ్ళైన కొత్తలోని నేనైతే కళ్ళు తిరిగి పడిపోయాను అనమాట. అయితే అప్పుడు తలకి దెబ్బ తగిలింది. నన్ను హాస్పిటల్ తీసుకెళ్తే ఒక 3-4 కుట్లు అయితే పడ్డాయి అనమాట తలకి. అయితే అప్పుడు డాక్టర్ని అడిగారు, ఎందుకు ఈ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది అంటే కనుక నేను ప్రెగ్నెంట్ అని చెప్పారనమాట డాక్టర్స్. కళ్ళు తిరిగి పడిపోయానని చెప్పేసి వాళ్ళైతే చెప్పారు. మా అమ్మ వాళ్ళందరూ కూడా ఫుల్ హ్యాపీ అయిపోయి ఇంటికైతే తీసుకొచ్చేసారు. ఇంకా మా ఇంట్లో అయితే కనుక ఏ దెబ్బ తగిలినా లేదంటే ఏమైనా ఆపరేషన్లు అయినా ఏదైనా పచ్చం చేయాలన్నా సరే ఫస్ట్ గుర్తు వచ్చేది ఏంటి అంటే బీరకాయ కూర అనమాట. అయితే నాకు దెబ్బ తగిలింది కదా తలకి అని చెప్పేసి మా అమ్మ ఏం చేసిందంటే అస్తమాను బీరకాయ వండుతూ ఉండేదనమాట. ఎక్కువ బీరకాయ లేదంటే కైమా ఇవి రెండు ఎక్కువ పెడుతూ ఉంటారనమాట పత్యం అంటే. మా ఇంట్లో విషయం నేను చెప్తున్నాను. అయితే మా అమ్మ రోజు బీరకాయ పెడుతూ ఉండేదన్నమాట. చపాతీతో కానీ లేదంటే ఉదయం టిఫిన్ కింద కానీ లేదంటే మధ్యాహ్నం అన్నంతో కానీ ఏదో ఒక దాంతో అలా బీరకాయ పెడుతూనే ఉండేది. తింటే మంచిది తింటే మంచిది అని చెప్పి. అందుకని చెప్పేసి అలాగే కైమా కూడా అనమాట. నాకు ఈ రెండింటి మీద బాగా విరక్తి అయితే కలిగేసింది. ఇంకా నేను కొన్నాళ్ళు అయితే బీరకాయ తినకూడదు అన్నంతగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను బీరకాయ తినేది ఒక నెల 2 నెలలు తిన్నాను. ఆ తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా పత్యం పెడతారు కదా, అప్పుడు కూడా మా అమ్మ ఈ బీరకాయ కైమా ఇవే పెట్టేదనమాట. ఆ పత్యం అయితే కనుక నాకైతే కనీసం ఒక 4-5 నెలలు అయినా సరే నాకు పత్యం చేయించింది మా అమ్మ.
సో నాకు ఇంకా అలా పెట్టి పెట్టి బీరకాయ మీద విరక్తి కలిపిందంటే ఎంత విరక్తి అంటే మళ్ళీ రెండో బాబు పుట్టి డెలివరీకి అయ్యే వరకు కూడా నేను బీరకాయ అనేది ముట్టుకోలేదనమాట. మళ్ళీ రెండో బాబు పుట్టినప్పుడు మరి పత్యం తప్పదు కాబట్టి అప్పుడు తిన్నాను బీరకాయ. మళ్ళీ అప్పటి వరకు కూడా 2-3 సంవత్సరాలు నేను బీరకాయ ముట్టుకోలేదు. అంత అసహ్యం కలిగిపోయింది అనమాట బీరకాయ అంటే నాకు. ఇంకా మళ్ళీ ఎప్పుడో కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను బీరకాయ అనేది వండడం మొదలుపెట్టాను అనమాట. సో అలా అయిపోయింది నాకు బీరకాయను చూస్తే. ఎప్పుడు బీరకాయ ఉన్నా సరే నాకు అదే విషయం గుర్తొస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసమని మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే చూడండి, నేనైతే చట్నీ చేసాను, అలాగే బీరకాయ కూర పెట్టేసాను, అన్నం కూడా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి టిఫిన్ దోశలు అయితే వేశాను. అయితే నేను ముందు రోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే పెట్టాను కదా, లక్ష్మీవారం వ్లాగు, అందులో చూపించాను కదా నేను దోశ పిండి వేయడం. సో మా ఉదయానికైతే ఇలా ఇలా ఫర్మేట్ అయిందనమాట, చక్కగా పొంగింది. నేను ఎప్పుడు దోశలు చేసినా సరే చాలా బాగా వస్తాయండి, మరి ఎందుకో తెలీదు. నేను దోశలు వేయడం కూడా మా పెద్దమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను అనమాట. సో తన వంటలే నాకు, మా అమ్మ వంటల కన్నా మా పెద్దమ్మ వంటలే నాకు బాగా వస్తాయి ఎక్కువ శాతం. చట్నీ కూడా తను చేసినట్టే నేను చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకేముంది, టిఫిన్ అయితే నేను కొంచెం రుబ్బు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. కావాల్సినంత రుబ్బు అయితే బయట ఉంచాను అనమాట. ఇంకా పులిసిపోద్ది కదా, అసలే ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నాయి, తొందరగా పులిసిపోద్ది అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కావాల్సినంత రుబ్బులను కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసేసుకొని నేను దోశలు అయితే వేసేసుకుంటున్నాను. అంటే నా కోసం కాదు, మా చిన్ను కాలేజీకి అయితే టైం అయిపోతుంది కాబట్టి వాడి కోసం అయితే ముందు దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. మీరైతే దోశల్లోని ఏ దోశలు అయితే ఎక్కువ ఇష్టపడతారో కామెంట్ చేయండి. అలాగే దోశ కాంబినేషన్గా చట్నీ ఏది ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే కనుక శనగపిండి చట్నీ అయితే బాగా నచ్చుతుంది అనమాట. అదేనండి బొంబాయి చట్నీ. ఆ దోశలతో అయితే నాకు బాగా నచ్చుతుంది. మామూలుగా అయితే బొంబాయి చట్నీ తినబుద్ధి అవుతుంది, కానీ దోశలు వేసినప్పుడు మటుకు బొంబాయి చట్నీతో తినాలనిపిస్తుంది. ఇంకా దోశ విషయానికి వస్తే కనుక మా చిన్నుకైతే ఉల్లిపాయ దోశలు అనేది నచ్చవు, అందుకోసం చెప్పి ఆడికి మామూలు దోశలు అయితే వేసేసాను అనమాట. ఇంకా వేసేసిన తర్వాత వచ్చేసి మాకైతే కనుక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, ఇంకా జీలకర్ర ఇవన్నీ అయితే వేసేస్తాను. ఎందుకంటే మా వారికి అలా వేస్తే నచ్చుతుంది అనమాట. సో వాడితో పాటు అమ్మమ్మ కూడా టిఫిన్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఈలోపు చిన్నుకు రైస్ కూడా బీరకాయ కూర అయితే అయిపోయింది, అందులో రైస్ అనేది కలిపేస్తున్నాను. విడివిడిగా పెట్టానంటే కనుక వాడు సరిగ్గా కలుపుకోడు, ఇంత పెద్దవాడైనా సరే వాడు సరిగ్గా కలుపుకోడు. దానితోడు వాడికి కొన్ని వెజిటబుల్స్ నచ్చవన్నమాట, అలాంటి కలుపుకోమంటే అస్సలకే కలుపుకోడు. అందుకోసం నేనే కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఒకసారి కలిపేసి ఉప్పు అది చెక్ చేసేసి వాడికైతే లంచ్ అనేది కట్టేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే చాలా స్పీడ్ స్పీడ్గా అన్నీ చూపిస్తున్నాను కదా, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను నేను. అలాగే మనుషులం కూడా అదే స్పీడ్తో చేసేస్తే ఎన్ని పనులు చేసుకోవచ్చు కదండి. కానీ మనం ఎంత అనుకున్నా సరే అంత స్పీడ్గా అయితే మనం చేయలేం కాబట్టి కొంచెం నిదానంగానే చేసుకుంటాం. కాకపోతే ఎన్ని చేసినా కానీ నేను ఒకేసారి 2-3 పనులు అయితే మేనేజ్ చేయగలను. ఒక ప్లస్ అని చెప్పి అనుకోవచ్చు అనమాట. చాలామంది అయితే ఒక పని చేస్తే ఇంకో పని చేయలేరు కదా, నేను మటుకు అలా కాదు, అన్నీ ఒకేసారి టకా టకా చేసుకెళ్ళిపోతుంటాను, అదొక ప్లస్ నాకు. సో ఇంకేముంది, వాడికైతే దోశలు అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత వాడికి రైస్ అయితే బాక్స్లో వేసేసి చల్లారి పెట్టాను. అలాగే వాటర్ కూడా ఒక బాటిల్ అయితే వేసి పెట్టేస్తాను అనమాట. ఇవి రెండు కూడా వాడికి ఇచ్చేసి వాడిని అయితే పంపించేసాను కాలేజ్కి. అమ్మమ్మ కూడా టిఫిన్ అయితే చేసేసారనమాట. ఇంకా తర్వాత నాకు కూడా ఆకలేస్తుందని చెప్పేసి నేను కూడా దోశలు అయితే వేసుకొని తినేస్తున్నాను.
కానీ ఏ టిఫిన్ అయినా ప్రశాంతంగా కూర్చొని తింటాను, కానీ దోశలు మటుకు ఎప్పుడూ ప్రశాంతంగా కూర్చొని తినిందే లేదు. ఎందుకంటే కనుక నాకు అది చల్లారితే అస్సలు నచ్చదనమాట. ఒక్కొక్క దోశ వేసుకొని తింటా ఉంటాను. ఇంకా టిఫిన్ అది చేసేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే చేయాలనిపించలేదు నాకు, అందుకోసం చెప్పి క్లాస్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా క్లాస్ వచ్చేసి మాకు 1:30 to 4:30 వరకు అనమాట. ఎందుకంటే క్లాస్ రోజు మాకు యోగా ఉంటుంది, తర్వాత కోలాటం ఉంటుంది, కీర్తనలు ఉంటాయి అన్నమాట. సో ఇవన్నిటికీ టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మాకు 1:30 to 4:30 వరకు క్లాస్ అనమాట. ముందు రాగానే కోలాటం చేస్తాం, తర్వాత వచ్చేసి కీర్తన మేడం అయితే వచ్చారు, సాంగ్ అయితే చెప్తున్నారు, మీరు కూడా ఒకసారి వినండి.
కృష్ణ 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 రాబోయి కిట్టయ్య రాబోయి రామయ్య గోవిందుని తిరణాలు చూసొద్దాం రారయ్యా.
ఇంకా క్లాస్ అయిపోయిన తర్వాత వచ్చేసి ముందు రోజు గురు పౌర్ణమి కాబట్టి ఆ రోజు ఏ మేడం అయితే వచ్చారో ఆ మేడంకి మేము ఈ విధంగా చిన్న సత్కారం అయితే చేసుకుంటామండి. మాకు వారం వారం ఒకే మేడం అయితే రారు, మేడమ్స్ మారుతూనే ఉంటారనమాట. సో ఈ వారం ఈ మేడం వచ్చారు కాబట్టి మేము ఈ మేడంకి అయితే పళ్ళు పూలు అన్నీ పెట్టేసి చిన్న సత్కారం అయితే చేసుకుంటామన్నమాట, గురువు గారు కాబట్టి. సో మేమందరం కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ
బోలో రాధాకృష్ణ భగవానికి జై, బోలో రాధాకృష్ణ భగవాన్.
తర్వాత మా అందరికీ తల్లి అయినటువంటి మా మేడం గారికి కూడా మేమైతే సత్కరించుకుంటున్నాం అనమాట. మా అందరికీ కూడా ఒక తల్లిలా వెనకుండి మమ్మల్ని ముందుకు పంపించి మాకంటూ ఒక గుర్తింపు స్థానం అయితే కల్పించారు. సో ఆవిడకి కూడా ఈ విధంగా అయితే సత్కరించుకుంటున్నాం. ఆ టైంలో నేను అక్కడ లేకపోవడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలా అర్జెంట్ పని ఉండడం వల్ల నేనైతే వెళ్ళిపోయాను. నేను ఉన్నా లేకపోయినా ఆవిడకి మా మనసులో ఎప్పుడు పై స్థానమే ఉంటుందని చెప్పేసి ఈ రూపంగా అయితే నేను మేడం గారికి తెలియజేసుకుంటున్నాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత అయితే కనుక ఇంక ఇంట్లో ఏం చేద్దామో పిల్లలకని చూస్తే ఫ్రిడ్జ్లో డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇవి మా వారు తీసుకొచ్చి ఒక 3 రోజులు అయితే అవుతుందన్నమాట. నేనే రేపు చేద్దాం రేపు చేద్దాం అన్నట్టుగా వాయిదాలు అయితే వేస్తాను. కానీ మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, వాయిదా అనేది అన్నిటికన్నా దరిద్రం అని చెప్పేసి రేపు రేపు అన్నామంటే కనుక అది ఎప్పుడు కూడా అలా వెనక్కే వెళ్తుంటుంది అనమాట. సో మొత్తానికైతే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కనుక ఒకప్పుడు 60 రూపాయలకి 50 రూపాయలకి అలా కొనేవాళ్ళము. కానీ ఇప్పుడు కొంచెం చవకైనట్టు ఉన్నాయి, 100 రూపాయలకి 3 అయితే ఇచ్చారనమాట.
దాంతో బాగా పండయ్య భలే ఉన్నాయన్నమాట. కలర్ అయితే ఎంత పింకిష్గా ఉన్నాయంటే చూడడానికి చాలా బాగా అనిపించింది. ఈ ఫ్రూట్ కూడా అట్టుపండు ఎంత ఈజీగా అయితే మనం ఒలిసి కట్ చేయగలుగుతామో అంత ఈజీగా తొక్క వచ్చేస్తుంది, అంత ఈజీగా కటింగ్ కూడా ఉంటుంది అనమాట. చాలా సరదాగా కూడా అనిపిస్తుంది ఇవి కట్ చేసినప్పుడు కానీ తొక్కలు ఒలిసినప్పుడు కానీ. నాకైతే బాగా నచ్చుతుంది అనమాట. సో వీటిని అయితే చక్కని విధంగా తొక్కలు అయితే ఒలిచేసి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్స్ జ్యూస్ అయితే మీకు రెండు రకాలుగా అయితే చూపిస్తానండి. మీకు ఆల్రెడీ తెలుసో లేదంటే ఎప్పుడైనా చూసారో లేదో కామెంట్ చేయండి. అన్ని జ్యూసుల్లో కాకుండా ఇంకొంచెం హెల్తీగా అయితే ఉంటుందన్నమాట. సో ముందైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మా వారి కోసం నేను చేస్తున్న జ్యూస్ అనమాట. వీటిని అయితే నేను ఒకసారి టేస్ట్ చూస్తున్నాను, ఎందుకంటే కలర్ చూస్తే టెంప్టింగ్ ఉందనమాట. సరే టేస్ట్ ఎలా ఉంటుందని చూస్తే కనుక నా ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి మీరు చెప్పేయచ్చు ఆ టేస్ట్ ఎలా ఉందనేది. ఏంటో తెలియదండి, నాకు ఈ ఫ్రూట్ అంటే పెద్దగా నచ్చదనమాట. కానీ హెల్త్కి మంచిది. ముందు నేను తినకపోతే మా పిల్లలు ఎలా తింటారు చెప్పండి. అందుకోసం చెప్పి నేను తాగి వాళ్ళకైతే ఇస్తూ ఉంటానమాట. మా పిల్లలు పెద్దవాళ్ళు అయినప్పటికీ ఇప్పటికీ వాళ్ళకైతే కొన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ నచ్చవన్నమాట. సో వాళ్ళ కోసం ఇలా చేస్తూ ఉంటాను. సో ముందైతే ఒక ఫ్రూట్ అయితే మిక్సీ జార్లో వేసేసాను కదా, అందులో స్వీట్ కోసం చెప్పి ఖర్జూరం అలాగే కిస్మిస్ అయితే వేసేసి అందులో కావాల్సినంత వాటర్ కూడా వేసేసి, ముందైతే వాటర్ ఇవ్వకుండా మిక్స్ చేసాను. తర్వాత వాటర్ అయితే వేసేసి మా వారికి అయితే కనుక న్యాచురల్ స్వీట్ అనమాట. సో ఆ జ్యూస్ అయితే తీసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి మాకైతే చేస్తున్నాను అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉంది, చాలా పండుగ ఉంది కదా, చాలా స్వీట్గా ఉంటుందేమో తిన్నాను. కానీ లైట్ స్వీట్ అయితే ఉంది కానండి, ఇది ఒక రకమైన ఫ్లేవర్ కదా ఉంటుంది, ఎందుకో తెలియదు నాకు పెద్దగా నచ్చదు. ఇంకేముంది, ఇంకా తర్వాత వచ్చేసి మాకైతే మిగిలిన రెండు పళ్ళు వేసేసి అందులో కావాల్సిన పాలు కూడా వేసేసి స్వీట్కి సరిపడినంత బెల్లం అయితే వేస్తాను అనమాట. ఈ ప్లేస్లో మీరు షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా కొంచెం బెటర్గా హెల్తీ చేద్దామని చెప్పేసి అందులో కావాల్సిన స్వీట్ కోసం బెల్లం కూడా వేసి దాన్ని అయితే మిక్స్ చేశాను. ఇది వచ్చేసి మాకనమాట. ఏంటని ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్ని గ్లాసులు వేసామని మీకు డౌట్ రావచ్చు కదా. మా ఇంటికి అయితే కనుక వదిన బుడ్డి అయితే వచ్చారనమాట. ఆల్రెడీ మిక్సీ చేసినప్పుడు మా బుడ్డని చూసే ఉంటారు కదా, పక్కన డ్యాన్స్ చేస్తున్నాడు వచ్చేసి. ఆ కలర్కి బాగా టెంప్ట్ అయిపోయాడు అనమాట. వాడు కూడా చూడడానికి కలర్ చాలా బాగుంది కదా, ఎప్పుడు తాగుతావు ఎప్పుడు తాగుతావు అంటే వాడు కూడా చాలా ఇంట్రెస్ట్గా అయితే వెయిట్ చేస్తున్నాడు. సో ఇప్పుడు మీకోసం చెప్పేసి నేనైతే కొంచెం అయితే తాగేసి అయితే చూపిస్తాను అనమాట. టేస్ట్ అయితే మరీ తాగలేనంతగా ఏమి ఉండదు, కాకపోతే అలాగని ఇష్టంగా తాగినట్టు కూడా నాకు అనిపించదు అనమాట. కానీ పర్వాలేదు, తాగేయచ్చు, ఒక గ్లాస్ వరకు మనమైతే తాగేయచ్చు. మా బుడ్డి కోసం చెప్పి స్ట్రా కూడా పెట్టేసి అందులో అయితే పట్టుకొని వెళ్తున్నాను అనమాట. సో మీలో ఎంతమందికి ఈ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కానీ హెల్త్కి చాలా చాలా మంచిది, అందుకోసం చెప్పి నేను తాగి మా పిల్లలకైతే పెడుతున్నాను అనమాట. సో మా బుడ్డి అయితే తెగ ఎదురు చూశాడు కదా జ్యూస్ కోసం, అందుకని వాడికైతే పట్టుకెళ్ళి ఇచ్చాను. వాడైతే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాడు ఈ కలర్ చూసి. సరే తాగిన తర్వాత ఎలా ఉందో చెప్పరా అంటే వాడు ఎక్స్ప్రెషన్ చూడండి, అసలు ఆన్సర్ ఇవ్వట్లేదు. బాగోలేదు అంటే కనుక వీడియోలోని నేనేం చూడడానికి బాగోదు, నేనేమనుకుంటాను, చూసే వాళ్ళు ఏమనుకుంటారని చెప్పి ఆలోచిస్తున్నాడు. అలాగని బాగుందని నోటితో కూడా చెప్పలేకపోతున్నాడు. తర్వాత అయితే అడిగానమాట, బుడ్డి నిజం చెప్పు నాన్న, బాగుందా బాగోలేదో వీడియోలోని పాప అందరూ చూస్తున్నారు కదా అని అడిగితే అప్పుడు నా కోసం చెప్పేసి బాగుందని చెప్పేసి అన్నాడు అనమాట. కానీ వాడు కూడా బాగున్నా బాగోపోయినా నీకు మంచి హెల్త్ వస్తుంది, కండలు బాగా పెరుగుతాయి అది ఇది అనగానే పాప వాడు కూడా మొత్తం జ్యూస్ అంతా తాగేసాడులేండి. వాడైతే అస్సలు మిగల్చలేదు. ఏదైనా హెల్త్కి మంచిదంటే కనుక వాడు కూడా తాగేస్తుంటాడు నాలాగా. చూడు వాడు లిప్స్ చూడండి పింక్గా ఎలా తయారు, నాలుగు చూపిస్తున్నాడు అనమాట, నా నాలుగు చూడు ఎలా అయిపోయిందా అని చెప్పేసి. మొత్తానికి ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చింది అనుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.